కొంతమంది ఆ తెగవాళ్ళు ఎలా ఉంటారా అని రీసెర్చ్ చేయడానికి వెల్ వెళ్ళినప్పుడు ఆ రెండు సరస్సులు ఉన్నప్పుడు ఆ రెండు సరస్సుల యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఒక సరస్సులో నీళ్లు ఎప్పుడు కూడా వేడిగా ఉంటాయంట, ఇంకొక సరస్సులో నీళ్లు ఎప్పుడు చల్లగా ఉంటాయంట. ఆ చల్ల నీటి దగ్గరకు వచ్చి వాళ్ళు జాడించడం అలా చేస్తూ ఉంటారంట. ఆ యొక్క గైడ్, ఆ యొక్క రీసెర్చ్ చేసే అతను ఉన్న ప్రజలతో చెప్తూ ఉన్నారంట, మీరెంత ధన్యులమ్మా, ఇక్కడ దేవుడు మీకు వేడి నీడని ఇచ్చాడు, ఇక్కడ చల్ల నీటిని ఇచ్చాడు అని చెప్తే, అని ఎంత ధన్యులమ్మా మీరు అని పొగుడుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలు ఇలా అన్నారంటండి, ఏమి ధన్యత, ఇక్కడ వేడి నీళ్ళు ఉన్నాయి, ఇక్కడ చల్ల నీళ్ళు ఉన్నాయి, కానీ బట్టలు ఉతుక్కోవడానికి దేవుడు సోప్ ఇవ్వట్లేదు అని చెప్పారంటండి. మనము ఎంతో చేస్తాడు దేవుడు, మనకి ఎంతో చేస్తాడు, కానీ దేవుడు ఈ సాయం చేయట్లేదు, ఆ సాయం చేయట్లేదని బహుగా మనం ఆశించి ఆయన శోధించి మనం పొందుకుంటే మన ప్రాణానికి మనకు క్షీణత తెచ్చుకుంటామండి.